బలపరచు అని అందే నేను సమస్తమును చేయగలను. దేవుడు తన మాటలు దీవించి మనకు అందించినట్లు నేను కూడా చిన్న మాట ప్రార్థన చేస్తాను. జీవాధిపతి, జీవం కలిగిన దేవుని స్తోత్రాలు. ఈ మూడు దినాల ప్రత్యేక కూడికల్లో అల్పమైన నాకు మీరు ఇచ్చిన మంచి అవకాశానికి స్తోత్రాలు. మీ మాటలు వినడానికి, మీ మాటల ద్వారా బలపడడానికి నాకు కూడా మీ కృపను అనుగ్రహించారు. అందుకే మిమ్మల్ని వందిస్తున్నాం. నేను ప్రభా, మధ్యాహ్న కాలపు కూడికలో చివరి రోజు మధ్యాహ్న కాలపు కూడికలోకి మమ్మల్ని నడిపించారు. లేఖనాన్ని చదువుకున్నాం. మీరు మాట్లాడితే వినాలనే ఆశ మాకుంది. మానవ స్వరాన్ని మరుగుపరిచి మీ స్వరాన్ని మాకు వినిపింపచేయమని మాతో మాట్లాడుతున్న యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన నామంలో స్తుతించి ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులరా, మరి ఈ మూడు దినాలు మీతో ఇలాగ సహవాసం కలిగి ఉండడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. ప్రేమతో మీతో సహవాసం కలిగి ఉండడానికి ఆహ్వానించిన స్థానిక దేవుని సేవకులు పెద్దిరాజు అంకుల్ గారికి ప్రేమతో వందనాలు తెలియజేస్తా ఉన్నా. నేను చాలా చిన్నవాడిని అయినా ఎంతో ప్రేమతో నన్ను చేర్చుకొని ఈ మంచి అవకాశం నాకు ఇచ్చారు. అందుని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. మరి దైవజనులు మరి ప్రకాష్ రాజన్న, అలానే రాజుబాబు గారితో కూడా కలవడం చాలా సంతోషంగా ఉంది. వారికి కూడా ప్రేమవందనాలు. మరి ఈ ప్రాంతంలో సేవకులు పెద్దలు చాలామంది ఉన్నారు, వాక్య అనుభవం కలిగిన వారు. మరి వారందరికీ కూడా ప్రేమవందనాలు తెలియజేస్తా ఉన్నాం. చేరువచ్చిన విశ్వాసులైన వారందరికీ మాత్రమే కాదు, మాకు దగ్గరగా ఉండి పరిచయం చేసిన కిషోర్ పనుకోబోయేటప్పుడు చెప్పాడు, మాకు చెప్తాడు, అన్న ఎప్పుడైనా ఫోన్ చేయండి, మీకు ఏది అవసరం అన్నా అని చెప్పాడు. మేము పడుకోబోయే ముందు ఎప్పుడైనా ఫోన్ చేయండి, నేను వస్తాను. ఆ మాట ఎలా ఉందంటే, సమూయేలు కనుక అలర్ట్గా ఉన్నాడు అనమాట. షిలోహు దేవుని మందిరంలో సమూయేలు చాలా అలర్ట్నెస్ మనం గమనిస్తే చాలా మంచి సహోదరుడు. ప్రేమతో కిషోర్ కూడా ప్రేమనాలు, అభిషేక్తో కూడా నాకు చాలా సంతోషం వేసింది. మంచి పాటలు, నాకు చాలా పాటలు అంటే చాలా ఇష్టం. చక్కగా పాడగలిగాడు. మీ అందరికీ మరొకసారి ప్రేమనాలు తెలియజేస్తా ఉన్నా. మా కొరకు, మా కుటుంబం కొరకు, పరిచర్య కొరకు మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తా ఉన్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ఫిలిప్పీలకు రాసిన పత్రికలో కొన్ని వచనాలు మనం చదువుకున్నాం. మనం ఈ మూడు దినాల కూడికల కొరకు ఫిలిప్పీ పత్రికను మనం ధ్యానం చేశాం. ఈ చివరి వర్తమానం చివరి అధ్యాయం నుండి ఒక మాట మనం చదువుకున్నాం. ఫిలిప్పీ పత్రిక అసలు ఏం చెప్తుందంటే ఒక మాటను మనం చెప్పుకున్నాం. ఏం చెప్తుందంటే, క్రైస్తవుడు క్రైస్తవ జీవితం ఎలా జీవించాలి. క్రైస్తవుడు అని పిలువబడ్డం కాదు, క్రైస్తవుడు అని పిలువబడ్డం గొప్ప విషయం కాదు. క్రైస్తవుడుగా పిలువబడుతున్న వ్యక్తి క్రైస్తవుడుగా ఎలా జీవించాలో చెరసాలలో ఉన్న పౌలు ఫిలిప్పీలకు వ్రాస్తున్నాడు. చెరసాలలో ఉన్న పౌలు ఫిలిప్పీలకి, ఓ ఫిలిప్పీలారా, మీరు క్రైస్తవులుగా జీవించండి, క్రైస్తవులుగా పిలువబడ్డం కాదు, క్రైస్తవులుగా పిలువబడ్డం కాదు, క్రైస్తవులుగా జీవించండి.
అని ఈ పత్రిక వ్రాస్తున్నాడు. అందుకే రెండు పన్నెండులో అన్నాడు. ఏమన్నాడు చూడండి, కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులైన ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాదు, భక్తి ఆ మందిరంలో ఒకలాగా బయట ఒకలాగా ఉండేది భక్తి కాదు. మనుషులు మనుషులు లేనప్పుడు ఒకలాగా ఉండేది కాదు. వద్దు, అలాంటి భక్తి మీకొద్దు. ఆ ఎలా ఉండాలి? క్రైస్తవుడు క్రైస్తవుడుగా జీవించాలి. నేను మీ ఎదుట లేని ఈ కాలమందు భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించండి అనే మాట క్రైస్తవ జీవితాన్ని జీవించడం అనే సారాంశాన్ని తెలియజేస్తుంది. మీ సొంత రక్షణను కొనసాగించుడి అంటే క్రైస్తవ జీవితాన్ని మనం ఏం చేయాలి? కొనసాగించాలి. క్రైస్తవ జీవితాన్ని కొనసాగించాలి. క్రైస్తవ జీవితాన్ని కొనసాగించాలంటే ఏం చేయాలో నాలుగు అధ్యాయాల్లో నాలుగు మాటలు మనం విన్నాం. నాలుగు మాటలు మనం హెడ్డింగ్స్ పెట్టుకున్నాం. మొదటి అధ్యాయంలో శరీరం, క్రైస్తవ జీవితం జీవించే క్రమంలో శరీర విషయంలో ఎలా ఉండాలి. రెండవది, క్రైస్తవ జీవితాన్ని జీవించే క్రమంలో మన సంతోషం ఎలా ఉండాలి. క్రైస్తవ జీవితాన్ని జీవించే క్రమంలో మూడు, మన దృష్టి ఎలా ఉండాలి. క్రైస్తవ జీవితాన్ని జీవించే క్రమంలో మన శక్తి ఏమై ఉండాలి. మానవ జీవితాన్ని ప్రభావితం చేసేవి ఇవే. శరీరము, వాస్తవానికి శరీరము మానవుని చాలా బలహీనతకు గురి చేస్తుంది. ఈ శరీరం విషయంలో అపోస్తలుడైన పౌలు కృంగిపోతున్నాడు. అందుకే ఆ పగటి వేళ ఉదయకాలం అన్న కూడా చెప్పాడు, అయ్యో నేనంత దౌర్భాగ్యుడని అన్నాడు. ఎవరు ఎవరు ఎవరు? ఆ అయ్యో అని యెషయా అన్నాడు. ఆ పౌలు కూడా ఏమన్నాడు? అయ్యో నేనంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? అయ్యో అనే కేక ఎందుకు వేయబడింది? ఈ శరీరం గురించే. అందుకే పౌలు అంటాడు, నా యందు అనగా నా శరీరమందు ఇది ఏది నివసించదని నాకు తెలుసు. నీకు తెలుసా? పౌలుకు తెలుసు. పౌలుకు అర్థమైంది ఈ శరీరం మంచిది కాదని. నీకు అర్థమైందా? పౌలుకు అర్థమైంది కాబట్టి క్రైస్తవుడిగా జీవించగలిగాడు. మనం జీవించలేకపోతున్నాం, ఎందుకంటే ఇది మంచిది కాదని మనకు అర్థం కావట్లేదు. ఇది మంచిది కాదు. శరీరాన్ని అర్థం చేసుకుందాం. మొదటి వర్తమానం విన్నాం, అయిపోయింది. రెండవది మన సంతోషం. లోకం సంతోషం లోకంలో ఉంది, నీ సంతోషం ప్రభు పాదాల దగ్గర ఉండాలి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు ధ్యానించువాడు. ఎక్కడ మన ఆనందం? దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు. అందుకే భక్తులు చిరకాలము నేను యెహోవా మందిరములో ఉంటాను, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో ఉన్నప్పుడు. అబ్బా బాబా బాబా, సంతోషాన్ని భక్తులు దేవుని సన్నిధిలో ఎత్తుకున్నారు. సంతోషాన్ని భక్తులు వాక్యంలో ఎత్తుకున్నారు. నువ్వు సంతోషాన్ని ఎక్కడ వెతుక్కుంటున్నావు? ఫోన్లో వెతుక్కుంటున్నావు కదా.
నీ సంతోషాన్ని ఎక్కడ వెతుక్కుంటున్నావు? ఫోన్లో వెతుక్కుంటున్నావు, యూట్యూబ్లో వెతుక్కుంటున్నావు, ఆ గొంతుల్లో ఈ సందుల్లో వెతుక్కుంటున్నావు. కానీ భక్తులు సంతోషాన్ని ఎక్కడ వెతికారు? దేవుని సన్నిధి, దేవుని వాక్యం. మూడవది ఉదయకాలం మనం విన్నాం, దృష్టి. నీ దృష్టి ఎలా ఉంది? లోకం దృష్టి వేరు. లో లోకాన్ని లోకం దృష్టితో చూడొద్దు, లోకాన్ని క్రైస్తవుడు చూడవలసిన దృష్టితో మనం చూడాలి. పౌలు అలా చూస్తే ఏమనిపించింది? తనకున్న పది ఆధిక్యతలు చెప్పాను, తనకున్న పది ఆధిక్యతలు చివరకు ఒక మాట అన్నాడు, పెంట అన్నాడు. ఆ మాట నాకు ఉదయం అనిపించలేక అనలేదు, అన్నన్నాడు కాబట్టి అనేసి ఆ మాట. వాటిని వేడితో సమానంగా ఎంచాడు. తనకున్న ఆధిక్యతలు అలాంటివి. ఏదో మనకున్న చిన్న ఆధిక్యతలే మనకు ఎలా అనిపిస్తున్నాయి? చిన్న ఆధిక్యతలే చాలా గొప్పగా అనిపిస్తున్నాయి. చిన్న ఆధిక్యతలు చిన్న ఆధిక్యతలు గొప్పగా అనిపిస్తున్నాయి. పౌలుకు కలిగిన ఆ గొప్ప పది ఆధిక్యతలు చిన్న మాటతో తీశాడు, ఇది పెంట అన్నాడు అంతే. మన ఆధిక్యతలు నీకు ఘనంగా అనిపిస్తున్నాయి, అందుకే నువ్వు క్రైస్తవ జీవితాన్ని ఏం చేయట్లేదు, జీవించలేక ఓడిపోతున్నావు. సమస్తం అది మంచిది కాదు. నువ్వు దే పౌలు అన్నాడు, మరి ఎందుకు అవన్నీ నష్టంగా ఎంచుకున్నా అంటే ఒక మాట అన్నాడు, నేను క్రీస్తును. ఆ మాట నన్ను హత్తుకుంది. నాకు ఎన్ని వద్దు, నాకు ఎన్ని వద్దు, నాకు ఎవరున్నారు? నేను క్రీస్తును సంపాదించుకున్నా, ఎన్ని నాకు వద్దు, మొత్తం వదిలిపడేశాడు అంతే, మొత్తం వదిలిపడేశాడు. ఏమర్థమైంది? వాటికంటే క్రీస్తు గొప్పడని అర్థమైంది. మనం ఏం చేస్తున్నాం? అన్నీ సంపాదించుకుంటున్నాం, క్రీస్తును వదిలేసాం. అన్నిటినీ కూడబెట్టుకుంటున్నాం, క్రీస్తుని వదిలేస్తున్నాం. అందుకే నీ దృష్టి సరిగా లేదు, క్రైస్తవ జీవితాన్ని ఏం చేయట్లేదు, జీవించలేకపోతున్నావు. నువ్వు క్రైస్తవ జీవితాన్ని జీవించాలంటే నీ దృష్టి మంచిగా ఉండాలి. పౌలు ఏ దృష్టితో చూశాడంటే విశ్వాసము అనే దృష్టితో చూసి, అక్కడ కింద ఉంది, ఉదయం టైం లేక చెప్పలేదు. విశ్వాసం అన్నాడు. విశ్వాసం అనే దృష్టితో చూస్తే గొప్పోడుగా కనపడతాడు, ఆ లోకంలో ఉన్నవన్నీ తక్కువగా కనపడతాయి. సరే, మన పాఠంలోకి వచ్చి చిన్న తలంపు, ఎక్కువ టైం చెప్పను నేను. అక్కడ అన్నాడు ఐదు నాలుగు వచనంలో, నన్ను బలపరచు అని అందే నేను సమస్తం. ఓ ఫిలిప్పీలారా, నా బలం ఏంటో తెలుసా? నా బలం ఏంటో తెలుసా? నేను మనుషులు నమ్ముకోలేదు. మనుషులు నా బలం కాదు, మనుషులు నా శక్తి కాదు. ఈ లో ఈ రోజుల్లో మనుషులు తోటి మనుషుల బలాన్ని చూసి ఉప్పొంగి, తోటి వ్యక్తుల బలాన్ని చూసుకొని ఉప్పొంగుతున్నారు, ఉప్పొంగుతున్నారు. నాకు ఏ సంఘం నా బలం కాదు. ఒక మాట చదవమంటారా? మాట చదవమంటారా? ఎందుకు పౌలు అంత అలా మాట్లాడుతున్నాడంటే చూడండి, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ పత్రిక నాలుగో అధ్యాయం పదహారవ వచనం చూడండి. నేను మొదట సమాధానం చెప్పినప్పుడు అర్థమైందా? మనుషులు ఎలాంటి వాళ్ళు తెలుసా? ఎవరును నా పక్షమున. ఈరోజు వంద మంది నిలబడచ్చు నీ పక్కన, అవసరమైనప్పుడు అందరూ వదిలిపెట్టాలచ్చు. ఈరోజు నీ పక్కన వెయ్యి మంది నిలబడచ్చు, పరిస్థితులు తారుమారైతే నీ పక్కన నిలిచేవాడు ఒక్కడుండవు. కోవిడ్ నైన్టీన్ ఎంతమంది నిలిచారు పక్కన చెప్పండి? భర్త పక్కన భార్య కూడా నిలబడలేని పరిస్థితి. అర్థమైందా? కోవిడ్లో ఎవరు పక్కన ఎవరు నిలబడ్డారు? ఎవరు ప్రాణాలు వాళ్ళు దక్కించుకోవడానికి ప్రయత్నం చేశారు, కానీ ఒకరి ప్రాణాలు కొరకు మరొక ప్రాణం త్యాగం చేయలేని పరిస్థితి. అర్థమైందా? మనం అనుభవించాం ఆ పరిస్థితులు, మనం అనుభవించాం. చచ్చిపోయిన శవాన్ని తీసుకోవడానికి మున్సిపాలిటీ వాళ్ళు దహనం చేసిన శవాలు చాలా ఉన్నాయి. ఎవరు లేరా? ఎవరు లేరా? ఉన్నారు, ఉన్నారు. అంతే. పౌలు అంటున్నాడు, ఏమంటున్నాడు? ఎవడును నా పక్షమున. ఒకవేళ ఈ రోజు నీ పక్షాన చాలా మంది ఉండవచ్చు, అన్ని రోజులు అలా ఉండవు. పరిస్థితులు తారుమారైతే వెళ్తారు. అందుకే అంటున్నాడు, మనుషుల్ని నమ్ముకోలేదయ్యా, మనుషులు నా బలం కాదు, మనుషులు నా బలం కాదు, నా శక్తి కాదు. ఈ రోజు నన్ను బలపరిచిన వారు రేపు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఆ మాట అన్నప్పుడు నాకు బాధ అనిపి, అరే ఏందిరా అందరు ఎందుకు వదిలిపెట్టారు? వదిలిపెడతారు అంతే, మనుషులు కాబట్టి వదిలేస్తారు. మనుషులు నమ్ముకోకూడదు. పౌలు అంటున్నాడు, అందరూ నన్ను వదిలిపెట్టేశారు, అందరూ నన్ను. పౌలు అనిపించింది, అరే నన్ను వదిలిపెట్టడం ఏంది? యేసు ప్రభుని కూడా ఏం చేశారు? యేసు ప్రభు అన్నాడు, ఈ రాత్రి మీరందరూ నన్ను ఏం చేస్తారు? విడిచిపెడతారు. యేసు ప్రభునే వదిలిపెట్టారు, నువ్వు నేను గొప్పదే ఉంది, మనల్ని కూడా ఏం చేస్తారు? భార్య వదిలేయచ్చు, భర్త వదిలేయచ్చు, పిల్లలు వదిలేయచ్చు, ఎవరైనా వదిలేయచ్చు, ఎవరైనా వదిలేయచ్చు, ఎవరైనా వదిలేయచ్చు. ఇక్కడ అంటున్నాడు పౌలు అంటున్నాడు, అందరూ ఆ ఎవడును నా పక్షం నిలవలేదు, ఆ అందరూ నన్ను విడచి పోయిరి.
పోయిరి.
ఆ ఆ పదిహేడు వచనం చదవండి, పదిహేడు వచనం.
ఇది వారికి అయితే
ఆ ఈ మాట ఎట్లా చదువుదామంటే, అందరూ నన్ను విడచిపోయిరి. ఇప్పుడు చదవండి,
వారికి నేరముగా
ఆ పదిహేడు వచనం ప్రారంభం. ఆ అయితే ఆ మాట గుర్తుపెట్టుకోండి, అందరూ నన్ను విడిచిపోయిరి, పదిహేడు వచనం ప్రారంభం. అయితే అబ్బా ఎంత నిరీక్షణ కలిగే మాట, ఎంత హృదయానికి తృప్తినిచ్చే మాట. అందరూ విడిచిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. అయితే అయితే ఆ ఆ అయితే నా ద్వారా సువార్త సంపూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తము ఆ ఆ
నా ద్వారా సువార్త పూర్ణ సువార్త పూర్ణముగా ప్రకటింపబడు అన్యజనులందరూ దాన్ని విని నిమిత్తము ప్రభువు నా ప్రక్కన నిలిచి
విని నిమిత్తము ఆ ఆ ఇలా చదువుకుందాం. అంటే మనకు అర్థం కావడం కోసం నేను ఈ వచనాన్ని ఇలా చదువుతాను, రెండు వచనాల్ని నేను చదివినట్టు మీరు చదువుకోండి. ఆ అందరూ నన్ను విడచిపోయిరి, అయితే ప్రభువు నా ప్రక్కన నిలచి నన్ను బలపరిచెను. ఇలా చదువుతున్నాను నేను దాన్ని. మధ్యలో అన్ని తీసేయటం కాదది, కంటిన్యూషనే, కానీ మనకు తృప్తినివ్వడానికి. అర్థమైందా? ఈ మాట ఎలా చదువుకుందాం? అందరూ నన్ను విడిచిపోయిరి, అయితే ఆ ప్రభువు నా నిలచి నన్ను బలపరిచెను.
బలపరిచెను.
ప్రభు పౌలు బలం అది. పౌలుకి తనతో తన పరిచర్య చేసిన ప్రాంతం బలం కాదు, వ్యక్తుల బలం కాదు. పౌలు అంటున్నాడు, నా బలం ఏంటి? నా బలం ప్రభువే. ప్రభునందు పిల్లరా, ప్రేమతో తెలియజేస్తున్నాను చివరి వర్తమానం నాది. ఇప్పటి వరకు నీ బలం ఏంటో నాకు తెలియదు, ఇప్పుడు వరకు నీ బలం ఏంటో నాకు తెలియదు. దేన్ని చూసుకొని నువ్వు అతిశయిస్తున్నావో, దేన్ని చూసుకొని నువ్వు గర్విస్తున్నావో అదంతా పోయేది, అదంతా విడచిపోయేది, అదంతా విడిచిపోయేది. కానీ ప్రభు అందరూ విడచినా నిన్ను విడిచేవాడు కాదు. అందరూ వేసిన నిన్ను త్రోసివేసేవాడు కాదు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నిన్ను విడువను, ఎడబాయను. మనుషులు విడిచిపెట్టారని బాధపడవాకు. విడిచిపెట్టే స్వభావం కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు? వదిలేస్తారు. కానీ ప్రభువు అలాంటి వాడు కాదు. ప్రభు బలపరుస్తాడు, నీ ప్రక్క నుండి బలపరుస్తాడు, నీతో ఉండి బలపరుస్తాడు. దుఃఖం వద్దు, బాధ వద్దు, ఎందుకు నేను ఇలా అయిపోయాను దిగులు పడద్దు. అయ్యో అందరూ నన్ను వదిలేశారే, నా కన్న పిల్లలే నన్ను వదిలేశారే, నా కట్టుకున్న భార్య నన్ను వదిలేసింది, నా కట్టుకున్న భర్త నన్ను వదిలేసాడే అని బాధపడుతున్నావా? బాధపడవాకు. వాళ్ళు మనుషులే, వదిలేస్తారు. వాళ్ళు మనుషులే, వదిలేస్తారు. ఏసై నిన్ను వదిలేయడు, ఏసై నిన్ను పట్టుకుంటాడు. నీవు అనాలి, ఇప్పుడు నేను బతుకుతా దేన్ని చూసుకొని? నా బలం ప్రభువే. అయితే ఈ కాంటెస్ట్ నేను చదివినప్పుడు పౌలు అంటున్నాడు, నన్ను బలపరచువాని యందు నేనేం చేస్తాను? సమస్తము చేస్తానంటే మీనింగ్ ఏంటి? ఏదో పెద్ద గొప్ప విషయాలు చేస్తాడనే ఆ ఆ ఉద్దేశంతో ఆ మాట చెప్పలేదు. చాలా సందర్భాలు మనం అనుకుంటాము దేవుడు నన్ను బలస్తే గొప్ప కార్యాలు చేయొచ్చు అఫ్ కోర్స్, కానీ దాన్ని ఇలా అన్వయించుకున్నాం. ఎందుకు అలా అన్వయించుకోవాలంటే రండి, ఆ కాంటెస్ట్ మనకు అర్థం కావాలంటే ముందుగానే మనం కనెక్ట్ చేయాలి, ముందుగానే కనెక్ట్ చేయాలి. చూడండి ఆ పదకొండవ వచనం, నాకు కొదువ కలిగి నందున నేను ఎలాగో చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట నేను నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉన్న నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉన్న నేను ఎరుగుదును. ప్రతి విషయంలో అన్ని కార్యములో ఆ కడుపు నిండి ఉండుటయు ఆ ఏంది ఆకలి కొని ఉండుటకును సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. జాగ్రత్తగానండి, అన్నీ ఉన్నప్పుడు కాదు నీ భక్తి బయటపడేది. ప్రభు బలం మనకు అవసరమైంది ఎప్పుడో తెలుసా? మన బలహీనతలో ప్రభు బలం మనకి అవసరం. పౌలు అంటున్న మాట ఉద్దేశం ఏంటంటే, నేను ఎప్పుడు బలహీనను అప్పుడే నేను ఎవరిని, అది అక్కడ ఆ ఉద్దేశం. నన్ను బలపరుచు అని ఎందు నేను సమస్తం చేస్తున్నానంటే అర్థం ఏంటంటే, నేను ఎప్పుడు బలహీనుడుగా ఉంటున్నానో అప్పుడు నా ప్రభు నన్ను ఏం చేస్తున్నాడు? ప్రక్క నుండి బలపరుస్తున్నాడు. అంటే కష్టాల్లో జీవితం మీద విరక్తి కలగకుండా ఆ కష్టాల్లో కూడా నిన్ను బ్రతికించేది ప్రభు. అర్థమైందా? బలపరిస్తే గొప్ప కార్యాలు చేయడం అది పాజిటివ్ సెన్స్, అది పాజిటివ్ సెన్స్. దీన్ని మనం ఎలా అర్థం చేసుకుందాం? ఎలా అర్థం చేసుకుందాము అంటే రండి, ఆ కొరింథీయులకు రాసిన కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం పదే వచనం. నేను ఎప్పుడూ బలహీనును అప్పుడే ఆ బలవంతుడను. ఆ నేను ఎప్పుడూ బలహీనున్నో అప్పుడే బలవంతుడు అన్నాడు కదా. ఇప్పుడు దీన్ని దాన్ని కలుపుకుందాం. ఆ నన్ను బలపరుచు అని అందే నేను ఎప్పుడు ఎప్పుడు ఆ అది అట్లా ఆలోచిద్దాం. నా బలహీనతలో నేను బలవంతుణ్ణి. అర్థమైందా? అన్ని కలిగినప్పుడు డబ్బు ఉంది, అన్ని ఉంది, అది అసలు అవసరం లేదు. అది మనకి నేర్చుకోవాల్సిన జీవితం ఏంటంటే కష్టాలు, శ్రమలు, నిందలు, బాధలు, అవమానాలు. చాలా మంది ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? జీవితం మీద విరక్తి ఎందుకు పడుతుంది వాళ్ళకి అంటే ఈ కష్టాలు తట్టుకోలేక. ఇటీవల నేను రాందే ఒక అన్న, కిషోర్ అన్నని ఒక అన్న, మంచి యవనస్తుడు, బాగున్నాడు, పనులకు వెళ్ళారు. నేను ఇక్కడ రాబోయే ముందు వేరే చోట పరిచర్యకి వెళ్ళొచ్చాను, కొమ్మూరని. వచ్చిన తర్వాత మైక్ పెడదామని మైక్ పెడుతుంటే అన్న మైక్ పెట్టొద్దన్న అన్నారు. ఏమైంది అయ్యా అంటే కిషోర్ అన్న చచ్చిపోయాడు అన్నాడు. మంచి యవనస్తుడు. అరే అదేంటి కిషోర్ అన్న ఎందుకు చచ్చిపోయాడు అన్న? ముందు దాగి చచ్చిపోయాడు అన్నా, ముందు దాగి చచ్చిపోయాడు అన్నా. చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కష్టాల్లో బ్రతకడం నేర్చుకోలేకపోతున్నారు మనుషులు. డబ్బులు ఉన్నప్పుడు బ్రతకడం ఈజీయే, బంధువులు ఉన్నప్పుడు బ్రతకడం ఈజీ, అన్నీ ఉన్నప్పుడు బ్రతకడం ఈజీయే, ఏమీ లేనప్పుడు బ్రతకటం నేర్చుకోవడమే అదే బలం. అర్థమైందా? అందరూ విడిచిపోయినా, అన్నీ విడిచిపోయినా, శరీరం కృషించినా, శరీరం నలిగిపోయినా, అందరూ విడిచిపెట్టినా అప్పుడు నువ్వు కలిగి ఉండేది నిజమైన బలం, నిజమైన బలం. అందుకే పౌలు అంటున్నాడు, నన్ను బలపరుచు అని నేను సమస్తం చేయగలనంటే ఏదో గొప్ప కార్యాలు చేస్తానని కాదు, నేనెప్పుడు బలహీనున్నో అప్పుడు నన్ను ఏం చేశాడు ఆయన? బలపరిచాడు, నన్ను బలపరిచాడు.
ఈ మాటలు చదువుతుంటే పౌలు ఎంత బాధలు అనుభవించాడో అక్కడే మళ్ళీ చదువుతున్నాను చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం, మొదటి రెండో సారీ రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన రెండు పదకొండవ అధ్యాయం ఆ ఇరవై రెండు నుంచి చదవండి. ఇరవై రెండు నుంచి.
వారు హెబ్రీయులా?
వారు హెబ్రీలా?
హెబ్రీయులనే.
నేను హెబ్రీయుడిని.
ఇశ్రాయేలీయులా?
ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఉమ్
నేను ఇశ్రాయేలు వాడనే. వారు అబ్రాహాము సంతానమా? నేను అట్టి వాడనే. వారు క్రీస్తు పరిచారకులా? వెర్రివారి మాట్లాడుతున్నాను. నేను మరీ ఎక్కువగా క్రీస్తు పరిచారకులను.
ఉమ్ మరి విశేషముగా ప్రయాసపడి తిని,
నేను విశేషంగా ప్రయాసపడితిని. అనేక పర్యాయాలు చెరసాలలో ఉంటిని.
అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని,
అపరిమితముగా దెబ్బలు తింటిని. అనేక మార్లు ప్రాణాపాయంలో ఉంటిని.
అనేక మారులు ప్రాణాపాయములో ఉంటిని,
యూదుల చేత ఐదు ఐదు మార్లు ఒకటి ఒకటి తక్కువ
యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలుబది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రిమ్మగళ్ళు సముద్రములో గడిపి తిని, అనేక ప్రయా పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలోను, దొంగల వలనైన ఆపదలోను, నా స్వజనుల వలనైన ఆపదలోను, అన్యజనుల వలనైన ఆపదలోను, పట్టణములో ఆపదలోను, అరణ్యములో ఆపదలోను, సముద్రములో ఆపదలోను, కపట సహోదరుల వలన ఆపదలోను ఉంటిని.
మారు బెత్తముతో కొట్ట దాని రాళ్లతో కొట్ట మారు ఓడ పగిలి రాత్రి అనేక పర్యాయం వలనను
ఆ ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచుగా జాగారణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని.
చెప్పవలసిన అనేకం ఉన్నవి.
ఇది చెప్తేనే, ఇన్ని చదివితేనే బాధేస్తుంది, ఇన్ని తట్టుకోవటమే చాలా కష్టం. ఇంకా అంటున్నాడు, ఇంకను చెప్పవలసినవి అనేకమైనవి ఉన్నాయి, అందుకే నేను చచ్చిపోదాం అనుకుంటున్నా
అనలేదు.
అన్నాడా? అందుకే నేను చచ్చిపోదాం అనుకుంటున్నా అన్నాడా?
అనలేదు.
మనమైతే ఎంత కష్టానికి వచ్చి ఏం బతికి బతుకు, ఇంత కష్టానికి ఏం బతికి బతుకు చాద్దాం అని అనిపిస్తుంది. చావడానికి కదా నిన్ను పుట్టించింది దేవుడు. చచ్చి మనం ఏం సాధించలేం. బ్రతుకుదాం, బ్రతుకుదాం, దేవుడిచ్చిన జీవితాన్ని బ్రతుకుదాం, బ్రతుకుదాం. ఎప్పుడు ఎప్పుడు కష్టాల్లో బ్రతకడం నేర్చుకోవాలి. అర్థమైందా? అన్నీ ఉన్నప్పుడు ఎవరైనా బ్రతుకుతారు, అందరూ ఉన్నప్పుడు ఎవరైనా బ్రతుకుతారు, ఆస్తి ఉన్నప్పుడు బ్రతుకుతారు. బ్రతకడం ఎప్పుడు నేర్చుకోవాలంటే అన్నీ పోయినా ఏమి లేకపోయినా అందరు పోయినా బ్రతకడం నేర్చుకోవాలి. అది ఎలా సాధ్యమైందంటే నన్ను బలపరచు అని ఏంది నేను బ్రతుకుతా.
మా అమ్మ నాన్న కాదు వాళ్ళు విడిచిపెడతారు, నా భార్య కాదు విడిచిపెట్టింది, నా భర్త కాదు విడిచిపెడతాడు, నా ఆస్తి కాదు పోయింది, నా ఐశ్వర్యం పోయింది, అన్నీ పోతాయి, కానీ నా ప్రభు నన్ను అనుకోండి బతుకుతారు. చాలా మంది జీవితం మీద విరక్తి కలగడానికి కారణం ఏంటంటే వారి బలం లోకం, లోకంలో ఉన్న వ్యక్తులు, లోకంలో ఉన్న వనరులు వారి బలం. కాబట్టి ఈ మధ్యాహ్నపు వేళ నీ బలం ప్రభు అయితే ఎలాంటి పరిస్థితుల్లో నీ జీవితం మీద నీకు విరక్తి కలగదు. నేను బ్రతుకుతా, ఎందుకు చచ్చిపోవాలి, నేను ఎందుకు చచ్చిపోవాలి, నేను బ్రతుకుతా. రాత్రి అన్న చెప్పాడు, ఒక అమ్మాయి ఊరేసుకొని చచ్చిపోవాలనుకుంది, జీవితం మీద విరక్తి పుట్టి. అర్థమైందా? వద్దు, ప్రభు ఉన్నాడు నీకు. ఎవరు లేరా? ప్రభు ఉన్నాడు. ఏమి లేదా? ప్రభు ఉన్నాడు. అన్నిటికీ చాలినవాడు. అందుకే నేను క్రీస్తును సంపాదించుకున్నాను. ఈ రాత్రి ఈ మధ్యాహ్నం వేళ ఆ ప్రభువుని సంపాదించుకొని వెళ్ళండి, ఆ ప్రభువుని సంపాదించుకొని వెళ్ళండి. అన్ని పరిస్థితుల్లో సంతోషంగా ఉంటారు. కష్టమైన నష్టమైన ఇబ్బందులైన అన్నిట్లో నిన్ను బ్రతికించేది ప్రభు. అందుకే పౌలు అంటున్నాడు, నన్ను బలపరచు వాని యొద్ద నేను సమస్తం చేస్తాను. కాబట్టి ఆయన ద్వారా మన బలహీనతలో మనం బలం పొంది ప్రభు కొరకు నమ్మకంగా జీవితం అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. జీవాధిపతి జీవం కలిగిన దేవుడు, మీ స్తోత్రాలు. వినబడిన మాటలు మా కొరకు దీవించమని, మీ వాక్యం చేత మమ్మల్ని బలపరిచిన యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన నామములో స్తుతించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
మంచిదండి. మూడు దినాలు ఈ మన కోరిమేలి గ్రామానికి ఇద్దరు దైవజనులు.